హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel అమ్మ సలహా. ఈరోజు మీకు నేను సండేస్ సాటర్డేస్ మామూలుగా ఖాళీ దొరికినప్పుడు ఏం చేస్తున్నానో, అందులో సమ్మర్ కదా, జస్ట్ ఇలాగ చిన్న చిన్న పనులు చేసుకుంటాను, షేర్ చేసుకోబోతున్నాను. యాక్చువల్గా శనివారం రోజు ఇలాగా మాకు తెలిసిన వాళ్ళు కొద్దిగా చింతకాయలు తెచ్చిస్తే అలాగ పడేసి ఎందుకులే అని చెప్పి చెట్టుకు కాసినవి కదా అని చెప్పి ఇస్తే మొత్తం ఒక హాఫ్ గోతం ఇచ్చారు.
కొట్టావా? ఓకే. Good bye.
కానీ మొత్తం కొడితే ఒక రెండు కిలోలు వచ్చింది.
ముప్పై అంటే నలభై ఐదు కాదు, థర్టీ.
సంవత్సరం అంతా పనికొస్తుంది కదా, బయట కొంటే చాలా ఎక్కువ అవుతుంది, నూట అరవై నూట డెబ్బై దాకా ఉంది కదండి కిలో.
ఫార్టీ ఫైవ్ అంటే నలభై ఐదు. ఇట్లా కొల్చాలా నువ్వు కొట్టినవన్నీ?
సో వేస్ట్ చేసుకోవడం ఎందుకని ఇలాగ మొత్తము డొప్పలు ఉంటాయి కదా, పైన షెల్ అంతా పగలగొట్టేసుకొని ఇలాగ ఎండబెట్టుకున్నాను. ఇది అందరికీ తెలుసు, బట్ కాకపోతే ఎవరైనా ఇలా ఇస్తే నేను జనరల్గా పడేయకుండా ఇలాగా యూస్ చేసుకుంటాను అనమాట. బయట తెచ్చుకోవచ్చు, కానీ నేను ఫస్ట్ టైం ఇలా దొరికిందని చెప్పి న్యాచురల్ కదా, చెట్టు డైరెక్ట్గా ప్రాసెస్ చేయకుండా మనం డైరెక్ట్గా వాడేసుకోవచ్చని.
ఇవన్నీ ఒలు
సో ఇలాగా హాఫ్ గోతం ఇచ్చారండి. అన్నీ తీసుకొచ్చి ఎండలో పోసేసాను ఇంటి ముందర.
చిన్నగా
మా చిన్న బాబు వచ్చేసి నేను కొడతాను, హెల్ప్ చేస్తాను అని చెప్పి వచ్చాడు. సో పైన షెల్ఫ్స్ అన్నీ ఆయనే పగలగొట్టాడు. తర్వాత ఒక వెడల్పాటి బేషన్ తాంబూలం తీసుకొని దాంట్లో మొత్తం ఇలా షెల్ఫ్స్ ఓపెన్ చేసి ఎండలో పెట్టుకున్నాను. సో ఒక five six days almost one week, ఒక వారం రోజులు ఇలా పెట్టేసుకొని మొత్తం ఒలిచేసుకున్నానండి. సో తనే మొత్తం పగలగొట్టేశాడు ఒక రౌండ్. తర్వాత నేను అన్నీ కూర్చొని అలాగా ఓపెన్ చేసుకున్నాను. అవి మూడు రౌండ్లు అలాగే తీసి పెట్టుకున్నాను. ఇంకోటి ఏంటంటే జనరల్గా లోపల పెంకు పగలగొట్టాక గింజ ఉంటుంది కదా, చింత గింజలు తీసేసుకోవచ్చు.
దంచు, మొత్తం దంచు.
కానీ నాకేమనిపించిందంటే అలాగా గింజ లోపల ఉండడం వల్ల గట్టిగా మనము ఏదైనా పులుసులు అవి తీసుకున్నప్పుడు పిసుకుతాం కదా మొత్తము పులుసుని, అప్పుడు చాలా కంఫర్ట్గా అనిపించింది. సో ఇలా మీరు కూడా చేసుకోవచ్చు ఖాళీ టైంలో సరదాగా. Thanks for watching అండి. నమస్తే.